రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో మంగళవారం ప్రజాపాలన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మొదట సిబ్బంది నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం కమిషనరేట్ కార్యాలయ భవనం వద్ద జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ అధికారులకు, సిబ్బందికి ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
श्रीमान सम्मान गार्ड समाप्त हुआ, निष्क्रमण के लिए आज्ञा प्रदान करें। सम्मान गार्ड एंट्री कर रहे हैं। बाकी गार्ड विसर्जन।
కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది ప్రజల కోసం చేస్తున్న ప్ర- పాలన. ఇది మన కాన్స్టిట్యూషన్లో "It's by the people, for the people, to the people" అని ఉంది కదా. ఆ యొక్క స్ఫూర్తిని ముందుగా తీసుకొని వస్తూ ప్రజాపాలనలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క విధులను ఖచ్చితంగా చట్టబద్ధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన కలిగించడానికి ఇది ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా అందరూ తమ వంతుగా పార్టిసిపేట్ అయ్యి, ఇది ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమే, ప్రజల యొక్క అవసరాల కోసం, ప్రజల యొక్క బాగు పాటుపడాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగానే ప్రతి ఒక్కరూ తమ వంతుగా పార్టిసిపేట్ అయ్యి తమ వంతు యొక్క ఆ, విధులు నిర్వహిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని, అందరూ సంక్షేమంతో క్షేమంగా ఉండాలని కోరుతూ, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. అందరూ కూడా ఈరోజు, నిన్న, ఈరోజు, మొన్న ఈ నిమజ్జనాలందరినీ బాగా చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా నిమజ్జనాలన్నీ ప్రశాంతంగా జరిగిపోయాయి. ఇంకా కొన్ని మంచిర్యాల డిస్టిక్లో నిమజ్జనాలు ఉన్నాయి. అందరూ ఫోర్స్ అంతా రాత్రి వాళ్ళు మూడు నాలుగు రోజుల నుంచి ఫీల్డ్లో ఉన్నారు. సో ఆ బాధ్యతలు ఎంత కఠినంగా ఉన్నా, ఎంత బాధాకరంగా ఉన్నా నిర్వహించాల్సిన బాధ్యత మనది. పోలీస్ ఫోర్స్ ఒక ఎగ్జాంపుల్గా ఉండాలని, దీంట్లో రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు ఆ, యొక్క విధులు నిర్వహిస్తూ అభివృద్ధికి పాటుపడాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో దేశ అభివృద్ధికి అలాగే రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో Additional D C P Admin C Raju, Special Branch A C P Raghavendra Rao, A R A C P Surendra, R I Damodar, R S I Sravani Venkat, వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు.